So నిన్న ఇవాళ చూసి ఉంటారు, ఏది chandrababu naidu గారు లేకపోతే ఇక జగన్ అయితే జగన్ ఇక జగన్ జగన్ తర్వాత ఇది యొక్క pawan kalyan. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీలు, ఒకటేమో వైసీపీ, తర్వాత రెండోది tdp, మూడోది యొక్క మన యొక్క జనసేన. సో ముగ్గురు పార్టీ వాళ్ళు ముగ్గురు బీజేపీతో దోస్తీ చేస్తారు. మీకేమైనా అర్థమైందా? ఇప్పుడు సాధారణంగా ఎట్లుంటుంది, ఒక పార్టీ వాడు ఒక ఒక అంటే కేంద్రంలో కానీ జాతీయ పార్టీలు ఒక అంటే వర్గాలుగా ఉంటాడు. ఇప్పుడు టీ రాష్ట్రంలో tdp అధికారం రావాలని ప్రయత్నం చేస్తుంది, అదేవిధంగా వైసీపీ రావాలని ప్రయత్నం చేస్తుంది, అవునా? జనసేన ప్రయత్నం చేసినా వచ్చే అవకాశం లేదు. వాడు ఓట్లు చీల్చే స్థాయిలో ఉన్నాడు కానీ గెలిచే స్థాయిలో లేడు. సో ఆ క్రమంలో ఇది ఇప్పుడు వైసీపీ tdp అంతా కొట్లాడుతున్నప్పుడు వైసీపీ బీజేపీ దోస్తీ చేసినప్పుడు tdp వాడు యొక్క వేరే పార్టీలతో చేయాలి, అంటే కాంగ్రెస్ కానీ ఇంకో పార్టీ కానీ, లేదు వైస్ వర్సా. ఇప్పుడు tdp బీజేపీతో దోస్తీ చేస్తే వైసీపీ వాడు ఇంకో పార్టీతో చేయాలి, అవునా కదా? సాధారణంగా ఇట్లుంటుంది నాకు నాకు తెలిసిన కాడికి. అయితే యూపీఏ భాగస్వామ్యపక్షం ఉంటుంది, లేదంటే ఎన్డీఏ భాగస్వామ్యపక్షం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అయినటువంటి వైసీపీ, ప్రతిపక్ష పార్టీలైనటువంటి జనసేన, అదేవిధంగా tdp, అన్ని పార్టీలు బీజేపీతో దోస్తీ చేస్తున్నాయి, బీజేపీతో వంతగాగుతున్నాయి. వాటి అర్థమైంది అంటే ఈ మూడు పార్టీలకి ఆంధ్రాలో ఏమైనా వాళ్ళకి పట్టింపు లేదు. మరి బీజేపీతో ఎందుకు దోస్తీ చేస్తున్నట్టు అంటే తెలంగాణలో బీజేపీని తేవడానికి ఈ మూడు ఆంధ్ర పార్టీలు సహకరించాలి, వాళ్ళకి కావాల్సిన పెట్టుబడులు డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఈ ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది మన IT కంపెనీల్లో కానీ తెలంగాణలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అనేక రకాలుగా మన యొక్క తెలంగాణలో అన్ని యొక్క నిర్ణయం చేసుకునే స్థాయిలో కానీ, మీడియా మీడియా సంస్థలు కానీ, భూములు కానీ, రామోజీ ఫిల్మ్ సిటీలు కానీ, ఫిల్మ్ నగర్లు కానీ అనేకం అనేకం వాళ్ళ పెట్టుబడులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్నాయి. లక్షల కోట్ల వర్త్ వాటి వాల్యూస్ ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు ఆడ. ఓకే, ఉన్న ఓబులాపురంగంలో జగన్ దోసుకున్నాడు, ఆడ ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఈ యొక్క తెలంగాణలో యొక్క ఇది బీజేపీ వచ్చేటట్టు చేస్తే, టీఆర్ఎస్ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా రేపు కాంగ్రెస్ వచ్చినా మా వాళ్ళని ఎవడేమంటలేడు, బీఆర్ఎస్ వాడేమంటలేడు, రేపు కాంగ్రెస్ వచ్చినా ఏమనదు. ఓకే, ఎందుకంటే పద్నాలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి భారతదేశంలో ఇవాళ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చేసుకున్నాం. ఇంకా రేపు అవసరమైతే డెబ్బై రాష్ట్రాలు చేసుకుంటాం. పరిపాలన విభజన విభజన కోసం అన్ని అన్ని సామాజిక వర్గాల యొక్క అన్ని ప్రాంతాల యొక్క ప్రజల యొక్క యోగక్షేమాలు అభివృద్ధి కోసం యొక్క కేంద్ర కేంద్రం ఫెడరల్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ అందరి గురించి ఆలోచించిన నిర్ణయాలు తీసుకుంటారు తప్ప తెలంగాణ ఇవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ జరిగిన ఒక్క నష్టం కూడా లేదు.
కాంగ్రెస్ వాడు యూపీఏ త్రీ వచ్చి ఉంటే విభజన చట్టంలో ఉన్న అన్ని నెరవేర్చేవాడు. నరేంద్ర మోడీ నెరవేరుస్తలేడు. అయినా అయినా ఈ దుర్మార్గులు కాంగ్రెస్ ఏదో వాళ్ళకి నేరం చేసింది, వాళ్ళ యొక్క కర్నూలునో వాళ్ళ యొక్క ఇంకో ఏదో తీసుకొచ్చి తెలంగాణకి ఇచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే అన్యాయం చేస్తాము, ఓకే, వాళ్ళ పోలవరం మనకి ఇయ్యరు కానీ మన కాళేశ్వరం వాళ్ళకి కావాలి. మేము అన్యాయం చేస్తూనే ఉంటాము, అయినా మీరు భరించండి. కలిసి ఉన్నప్పుడు అదే పరిస్థితి, కలిసి లేనప్పుడు అదే పరిస్థితి. ఎంత దౌర్జన్యం! ఇట్లనే చేస్తే చెన్నైలో తన్ని ధర్మేశ్వరు. This is not acceptable, this is not acceptable. ఇంకా తెలంగాణ ఉద్యమాలు వస్తూనే ఉంటాయి మీరు ఇట్లా చేస్తే. సో ఆ క్రమంలో ఈ మోడీ అనే లుచ్చనా కొడుకు దుర్మార్గుడు తల్లిని చంపేనరు బిడ్డను బతికించారు అంటాడు లుచ్చనా కొడుకు. తెలంగాణ ప్రజల మీద వన్ పర్సెంట్ ప్రేమ లేదు. తెలంగాణ ఉన్న సంపద దోసుకోవాలని ట్రై చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ సంపద దోసుకుందామని ఇక్కడ వచ్చి బతుకుతుంది సరిపోదని ఇక్కడ నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఏ బాడ్మే జానేదో ఈ మూడు పార్టీలకు సంబంధం లేదు. తెలంగాణలో బీజేపీ రావడానికి సహకరించండి, ఆ విధంగా మనం తెలంగాణను దోసుకుందామని ఆంధ్రాకు సంబంధించిన అందరు పార్టీలు బీజేపీతో కుమ్మక్కయ్యారని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ దుర్మార్గులు ఒకసారైనా కొట్లాడి కేంద్రం యొక్క నరేంద్ర మోడీతో కొట్లాడి నిధులు తెప్పించుకోవచ్చు, పోలవరం జాతీయ ప్రాజెక్టు చేసుకోవచ్చు, అనేకం చేసుకోవచ్చు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏమైనా పట్టి పట్టింపు లేదు దుర్మార్గులకి. దాన్ని బట్టి ఆలోచించండి. ఓకే, ఎవరి సచ్చీలత ఏంది? తెలంగాణ ప్రజలారా, మనం ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ? మళ్ళీ ఆంధ్రోడు వచ్చి మనం పరిపాలిస్తా అంటే మనం మన పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయిన దానికి విలువ లేదు. ఓకే, సో కానీ నాకు అర్థమైన కాడికి బీజేపీ వాడు ఏం చేస్తాడు, జగన్ని వీళ్ళు ఎంత దోస్తీ లెక్క ట్రై చేసినా వీళ్ళని వాడుకుంటాడు తెలంగాణ యొక్క జగన్ని జన యొక్క ఇది ముగ్గురిని జనసే జగన్ని వాడుకుంటాడు, షర్మిలను వాడుకుంటాడు, ఆర్ఎస్ ప్రవీణ్ని వాడుకుంటాడు, యొక్క బీఎస్పీని వాడుకుంటాడు, అదేవిధంగా tdp ని వాడుకుంటాడు, అదేవిధంగా ఈ యొక్క జన పవన్ కళ్యాణ్ జనసేనని వాడుకుంటాడు. తెలంగాణలో బీజేపీ అధికారం రావడానికి ఓట్లు చీల్చడానికి డబ్బుల కోసం అనేక రకాలుగా మీడియాని, ఆంధ్రాకు సంబంధించిన మీడియాని అన్నీ వాడుకుంటాడు. ఎవరు? నరేంద్ర మోడీ. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్నే ఉంచుతాడు అధికారంలో. ఓకే, మిగ మిగతా చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని చేయడు. ఎందుకంటే వాళ్ళ వా యొక్క నరేంద్ర మోడీకి కుసో అంటే కూర్చునేటోడు, లేస్తా లేసేటోడు ఉండాలి, ఎప్పుడు అడిగినా పైసలు ఇచ్చేటోడు ఉండాలి, ఎంత కావాలంటే అంత. సో అది అది జగనే ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే జగన్ మీద అనేక కేసులు ఉన్నాయి కాబట్టి అవి విచారణకు రాకుండా కాపాడుతుంది. రేపు కాంగ్రెస్ వస్తే విచారణకు వస్తే ఏమైనా భయం జగన్కు ఉంది కాబట్టి పదహారు నెలలు చెప్పకూడదు తిన్న తినేటట్టు అక్కడ తిన్నాడు కాబట్టి ఇక జగన్కి భయ భయం ఉచ్చ ఉచ్చబడుతుంది కాబట్టి భయం ఉంది కాబట్టి యొక్క ఒక వాడు జగ యొక్క జగన్ బ్లైండ్గా సపోర్ట్ చేయాల్సి వస్తుంది బీజేపీకి. అదేవిధంగా బీజేపీ వాడు జగనే చెప్పినట్టు వింటాడు, chandrababu naidu అధికారంలోకి వస్తే వినడు అని వానికి తెలుసు కాబట్టి, chandrababu naidu చాలా తెలివికల్లాడు కాబట్టి chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళని సచిన ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రానియాడు. ఎవరు? మోడీ. ఓకే, జగన్నే రాణిస్తాడు. కాబట్టి chandrababu naidu గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ జనసేన, ఓకే పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఇది అయినా సరే వీళ్ళు ఎందుకు దోస్తీ చేస్తున్నారు, ఎందుకు సహకరిస్తున్నారు?
No idea. Okay, అంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఏమైనా పర్లేదా? ఆలోచించండి. ఓకే, ఆంధ్ర ప్రజలారా దయచేసి ఆలోచించండి. మీ మూడు పార్టీల మీకు మోడీ ఏమి ఇచ్చిండు, ఈ మూడు పార్టీలు మీకు ఏం ఏం చేస్తున్నాయి ఆలోచించండి. అట్లనే తెలంగాణ ప్రజలారా, ఇంకా మనది మన మనకి యొక్క మళ్ళీ ఆంధ్రలో వచ్చి పరిపాలిస్తా అంటే, మళ్ళీ గుజరాత్ వాడు వచ్చి పరిపాలిస్తా అంటే మనం తెలంగాణ తెచ్చుకోవడానికి అర్థం లేదు. దయచేసి ఆలోచించండి. ఓకే, మనకంటే ఏపీ మంచిగా లేదు, మనకంటే యూపీ మంచిగా లేదు. కర్నూలు వాడు వచ్చి మన దగ్గరనే బతుకుతున్నాడు, ఇది గుజరాత్ వాడు వచ్చి మన దగ్గరనే బతుకుతున్నాడు, ఒరిస్సా వాడు వచ్చి మన దగ్గరనే బతుకుతున్నాడు. మనం పోతలేం చూడండి, మనం కర్నూలు పోయి బతుకుతలేం, మనము ఒరిస్సాకు పోయి బతుకుతలేం, మనము యొక్క ఇది గుజరాత్ పోయి బతుకుతలేం కదా. ఎక్కడ మంచిగా మనం అమెరికాకు పోతున్నాం, దుబాయ్ పోతున్నాం. కాబట్టి ఆ దుర్మార్గులు వస్తే వాళ్ళ గుజరాత్ లెక్కనే చేస్తారు, ఏపీ లెక్కనే చేస్తారు, యూపీ లెక్కనే చేస్తారు. చేసుకుందామా? రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చెప్తున్నాం, please think, please think. Okay.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.